Hi guys, welcome to my channel Revathi vlogs.
Hi
So guys, మేమైతే ఇవాళ ఇంత పెందలాడి ఎందుకు లేసామంటే నేను ఫైవ్ థర్టీకే లేసాను. చూడండి ఇక్కడ సిక్స్ అవుతుంది, సిక్స్ అవుతుంది అనమాట.
వెనకాల ఎవరో వెనకాల ఎవరో చూపించు ఫస్ట్.
ఎందుకనంటే నేను ఇంకా ఊరు వెళ్తున్నాను అనమాట. మా అమ్మ వాళ్ళ ఇంటి నుంచి ఊరు వెళ్ళిపోతున్నాను. సో అందువల్ల పెందలాడే బయలుదేరుతామని చెప్పేసి తొందరగా లేసాను గాయస్. సో మా విష్ణు హరి అయితే రెడీ అవుతున్నారు.
ఇది పడట్లేదేంటి?
సో సో మా ఇంటికి వెళ్ళిన తర్వాత ఇప్పుడు ఇప్పుడు బస్ ఎక్కాలి. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి బస్ బస్సులోనే వెళ్తున్నాము. ఈసారి ట్రైన్లో అయితే వెళ్ళట్లేదు మేము, ఎందుకంటే సీట్లు అయితే రిజర్వేషన్ అవ్వలేదన్నమాట. సో అందుకని బస్సులో అయితే ప్రయాణం చేస్తున్నాము. మా జర్నీ అయితే చివరి దాకా చూసేయండి మరి. సో ఇప్పుడు మా విష్ణు హరి వాళ్ళు ఏం చేస్తున్నారో చూపిస్తా. ఇదిగోండి మా విష్ణు కెమెరా ఆన్ చేయగానే యాక్టింగ్ అనమాట.
మూసుగా నన్ను ఎదురొస్తుంది.
లే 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 బట్టలు వేసుకోవాలి.
చూడండి మా మామయ్య అప్పుడప్పుడు కనబడతాడు అన్నారు కూడా, ఇప్పుడు కనబడ్డాడు. Hello mister sir yes sir.
Sir
పడుకొని మా నాన్న పచ్చడి బకెట్ పట్టుకొని వస్తున్నాడు. దానికి కవర్ కట్టినానా? కవర్ కట్టి ఆ బ్యాగ్లో తీసుకుపోతాగా.
పచ్చడి చూపిస్తారండి మీకు గాయ్స్.
తిప్పింది అమ్మ. ఆడబెట్టు ఆడబెట్టు.
మా తాతయ్యకి సిక్స్టీ ఫైవ్ ఇయర్స్, కానీ స్కూల్లో టీచర్ లాగా ఇంగ్లీష్ అన్నీ వచ్చు కరెక్ట్గా.
హరి బర్రెపాలు లెక్క తెల్లగా అయింది.
స్పెల్లింగ్ ఏంటి ఈ మధ్య
ఏ హరి తిలకం తుడిపేసుకున్నావు,
వేసుకున్నా పో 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 పో.
మళ్ళీ ఊరికి నీళ్ళతో ఇట్లా అనుకోపో, మళ్ళీ బర్రెపాలు లెక్క తెల్లగా అయిద్ది విష్ణు కూడా. ఎల్లు విష్ణు రెడీ అవ్వు, లేట్ అవుతుంది.
అబ్బా వల్ల కాదు, వల్ల కాదు, నువ్వు వెళ్ళిపో, మేము ఇక్కడే ఉంటాం.
ఎల్లు ఇక్కడే ఉండండి మరి, నేను పోతా.
అదే అదే ఒకసారి
వాడితో ఎందుకులే నీకు, వాడు నిద్రపోతుండు. కానీ
నాకు ఎందుకు వేసుకో నాన్న నాన్న.
రెడీ అవ్వాలి.
నిన్ను కూడా
రోజు వాళ్ళు షటిల్కి వెళ్ళిపోతారే, ఐదున్నర కల్లా వెళ్ళిపోతారు.
అయినా వాళ్ళ స్కూల్ బాబా లేచి.
స్కూల్లో ఏడున్నరకే కదా. ఇక్కడ ఏంటంటే ఇంకేం లేదు కదా, అందుకే నిద్ర.
మా హరి పొద్దున్నే చూశారు కదా ఎంత ఫ్రెష్గా రెడీ అవుతుందో. ఏదారి చూపివా,
నాకు ఈ బొట్టు తప్ప నుంచి ఏ బొట్టు ఇష్టం లేదు. మళ్ళీ మా నాన్న
ఏది చూపి వాళ్ళకి.
ఇది మా డాడీ స్ట్రైట్గా పెడతాడు. చందమామ బొట్టు ఏంటంటే చందమామ బొట్టు ఎలా పెట్టుకోవాలంటే దీని ఉందా ఇది తీసేసి ఇది మొత్తం ఇట్లా అనేసి ఇట్లా పెడతాడు.
ఇంకోండి మా విష్ణు ఇప్పుడే తోముతుంది పళ్ళు అన్నమాట సంగతి.
అమ్మ ఆరు ఐదు అయిందే.
అవును మరి రెడీ అవ్వండి. సో గాయస్ మేమైతే రెడీ అయిపోయాం అనమాట. విష్ణు హరి కూడా రెడీ అయిపోయారు పొద్దున్నే కాబట్టి హెవీ డ్రెస్సెస్ అయితే వేసుకోవట్లేదు, సింపుల్గా అయితే వెళ్ళిపోతున్నాము. అమ్మ కెమెరా ఆన్ చేయలేదే, ఇప్పుడు దా చేసిందంతా కట్.
నెక్స్ట్ డే అయితే
రేపు రేపు అయితే నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. డాడీకి హాలిడే.
ఆన్ చేసా చెప్పు.
ఇందాల ఆఫ్ చేసి అదంతా చెప్పిందమ్మ.
పాడైద్దేమోనే చెప్పకపోయినా పర్లేదు. సో గాయస్ మూడో రోజు కాబట్టి అట్లా ఒకసారి తిప్పేస్తే నేను ఇంటికి వెళ్ళిన తర్వాత చూసుకుంటా. మా అమ్మే కలుపుతుందని చెబుతున్నలేవయ్యా.
చూడు మంచి స్మెల్ రావట్లేదు. నూనె కూడా సరిపోయింది,
చాలు సరిపోయిద్దిలే. ఏంది ఉప్పు సరిపోయిందా లేదనా?
ఉప్పు అయితే ఇప్పుడు సరిపోయిందా?
సరిపోయిద్దిలే, మేము ఎక్కువ అది ఉప్పు కారాలు ఎక్కువ తిండు బావైనా.
దీనికి
ఒక సంచిలా కట్టి అందులో పెట్టేస్తే
ఇంత పెద్ద కవర్ రావు, ఒకటి ప్లాస్టిక్ లగేజ్ కవర్ ఇట్లా ముడేస్తా.
వెయ్యి మరి. నిన్న రాంకోటి తెచ్చిండు టిఫిన్ పెద్ద కవరు, అది ఆడిపోయింది.
ఆ చెక్కలో వేసా. మళ్ళీ బస్సులో యాతన అయితే
బాగుంది.
బస్సులో పెట్టదా మేము తెస్తాం కాబట్టి మీకు ఇబ్బంది లేదు.
ఒక ఇది కట్టు ముడి అయితే దారం కట్టలేదు.
మరి చక్రాలు చేసుకున్నప్పుడు పెట్టుకోవే బకెట్ బాగుంది.
సరిపోయిద్ది, డబ్బా పనికి వస్తుందిలే.
చిన్నది పెడదాం అనుకున్నా కానీ మళ్ళీ ఎందుకులే.
మళ్ళీ దొల్లింది అనుకో మొత్తం ఇది అయిపోయింది.
బస్సులో ఏతన డ్రైవర్లు అరుస్తారు. ఒక ఆమె అట్లానే పెట్టుకొచ్చింది.
ఇదిగో
పచ్చడి మరింత ఉంది, సంచి చూస్తేనేమో చిన్నగా ఉంది.
చిన్న చిన్న దాంట్లో పెట్టుకొచ్చిందేమో. బస్సు ఊగుతుంటే ఏముందో అది కూడా ఊగుద్ది.
కాకపోతే డ్రైవర్ తుడిపించిండుగా, తుడవాల్సిందే అన్నాడు ఆయన. ఉరుకుతుంది మొత్తం దారి పొడుగుతూ పచ్చడి.
కొంతమంది ఒప్పుకోరు మరి.
అట్లా ఉండండి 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 ఊరుకో. ఎట్ట పట్టకపోతే అట్లా దాంట్లో పెట్టుకుంటావా?
సంచిలో వేస్తానే, ఎట్లా ఎందుకు పట్టుకుంటుంది?
అదే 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 అన్నీ పెట్టుకున్నట్టు కదా.
అన్నీ పెట్టుకున్నా.
విష్ణు
ఈ సంచి ఉంది కాబట్టి ఆ సంచిలో వేస్తే
విష్ణు డబ్బులు
ఏ ఎందుకులే తాతయ్య?
పట్టుకోట పిరికడు
ఏ ఎందుకులే అయ్యా,
నాకు నేను ఇస్తానన్నప్పుడు ఇయ్యాలి రాజు. అది
ఓ వాళ్ళకి ఇంటికాడ కూడా చాలా ఉన్నాయి చిల్లర.
అవి మాకు అనవసరం, మా తాత మా అమ్మమ్మ ఇచ్చిందని చెప్పుకుంటున్నాను.
నో.
ఇట్రా ఇట్రా నీ చేతికి ఎన్ని వస్తే నువ్వు పట్టుకో, అంతే.
ఏదా సంచి లేకపోతే ఇందులోనే పెట్టనా?
అదేమా అందులో పెట్టేసే,
అంతేనా పట్టుకోవాల్సిందేనా?
మరి పైన బట్టలు పెడతావా?
ఎన్ని వస్తే అన్ని పట్టుకో.
ఇడిచిన బట్టలేలే అవి, ఏం కాదులే.
ఓకే.
అవా
తీసుకో ఇదిగో.
వద్దు అమ్మా.
పైన ఎందుకు?
ఏముంది కూడా నువ్వే తీసుకో,
పైన పెట్టనా?
పైన పెట్టేసా, దొల్లదులే.
అమ్మ చూడు.
ఏంది
తీసుకో విష్ణు.
తీసుకోండి, తీసుకో తాత, ఆనందంగా
తీసుకో ఇచ్చినప్పుడు ఇంకా
ఇది పిరికడు పట్టు గట్టిగా.
ఆనందంగా.
తీసుకో, ఏం కాదు.
దీనికి తక్కువ వచ్చింది, ఇంకో పిరికడు పట్టు విష్ణు, ఇంకో పిరికడు పట్టు, ఇంకో పిరికడు పట్టు.
నాకు కూడా ఇంకొకటి.
రైట్,
తీసుకో, తాత ఇస్తున్నాడుగా ప్రేమతో.
ఇదే మీకు రేపు గుర్తుంటుంది పెద్ద అయిన తర్వాత అమ్మమ్మ ఇచ్చిందని.
బ్యాగ్లో వేసుకోండి.
విష్ణు
అమ్మ ఇది నీ బ్యాగ్లో వేసుకోరా? అదే
తీ ఇయ్యి ఆమెకి.
ఇది నాలో వదిలే.
రాజే.
ఇరుగుతాయి.